పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ హీరోగా సక్సెస్ఫుల్ డైరెక్టర్ మారుతి తెరకెక్కిస్తున్న movie the Rajasaab. ఈ movie ని ప్రముఖ నిర్మాణ సంస్థ పీపుల్ మీడియా ఫ్యాక్టరీ నిర్మిస్తోంది. ఇదొక horror comedy movie. First time Prabhas ఈ జోనర్లో సినిమా చేస్తుండటంతో అందరిలో ఈ సినిమాపై ఆసక్తి ఏర్పడింది. అయితే ఈ movie ఎప్పుడూ రిలీజ్ కావాలి, కానీ కొన్ని కారణాల వలన పోస్ట్ పోన్ అవుతూనే ఉంది. ఇటీవల డిసెంబర్ 5న రాజాసాబ్ రావటం ఖాయమని ప్రకటించారు. ఇప్పుడు మరోసారి రాజాసాబ్ పోస్ట్ పోన్ అయిందని టాక్ వినిపిస్తోంది. అసలు కారణం ఏంటి? న్యూ రిలీజ్ డేట్ ఏంటి? ప్రభాస్ బాహుబలి సినిమా తర్వాత నుంచి సీరియస్ ఫిలిమ్స్ చేశాడు, కానీ ఎంటర్టైనర్ చేయలేదు. డార్లింగ్ ఫ్యాన్స్ ప్రభాస్ను గతంలో చూసినట్లుగా చూడాలి అనుకుంటున్నారు. అది గుర్తించిన డైరెక్టర్ మారుతి ఈ సినిమాలో అలాగే ప్రజెంట్ చేస్తున్నాడు. ఇటీవల రిలీజ్ చేసిన గ్లిమ్స్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంది. గ్లిమ్స్లోనే ప్రభాస్ ఇలా ఎంటర్టైన్ చేస్తే ఈ సినిమాలో ఎంతలా నవ్విస్తాడో అని ప్రభాస్ అభిమానులే కాదు, కామన్ ఆడియన్స్ సైతం ఆసక్తిగా ఎదురు చూస్తున్నారట. ఈ సినిమాని పీపుల్ మీడియా ఫ్యాక్టరీ ఏమాత్రం రాజీ పడకుండా మంచి క్వాలిటీతో నిర్మిస్తోంది. అసలు ఈ movie ని ఏప్రిల్ 10న రిలీజ్ చేయాలి అనుకున్నారు. అనుకోవటమే కాదు, రిలీజ్ డేట్ కూడా అనౌన్స్ చేయడం కూడా జరిగింది. అయితే అనుకున్న విధంగా షూటింగ్ జరగలేదు. దీంతో రాజాసాబ్ పోస్ట్ పోన్ చేయక తప్పలేదు. సమ్మర్లో కుదరకపోతే దసరాకి అయినా విడుదల చేయాలని ప్లాన్ చేస్తున్నారు. కానీ అది కూడా సెట్ కాలేదు. ఆ తర్వాత డిసెంబర్ 5న రాజాసాబ్ని థియేటర్లోకి తీసుకురావాలని ఫిక్స్ అయ్యారట. అఫీషియల్గా అనౌన్స్ చేయడం కూడా జరిగింది. అయితే ఇప్పుడు అనుకున్న టైంకి విఎఫ్ఎక్స్ వర్క్ కంప్లీట్ కావటం లేదు. అందుకనే మరోసారి వాయిదా వేయక తప్పడం లేదని తెలిసింది. ఇంతకీ రాజాసాబ్ కొత్త రిలీజ్ డేట్ ఎప్పుడంటే సంక్రాంతి బరిలోకి దిగనుందని, జనవరి 9న రాజాసాబ్ని రిలీజ్ చేయాలి అనుకుంటున్నారని టాక్ వినిపిస్తోంది. ప్రస్తుతం రిలీజ్ డేట్ విషయంపై మేకర్స్ ఆలోచనలో పడ్డారట. జనవరి 9న రిలీజ్ డేట్ లాక్ చేసిన తర్వాత అఫీషియల్ గా అనౌన్స్ చేస్తారని తెలిసింది. ఈ movie కి సంబంధించి పెండింగ్ లో ఉన్న షూట్ ని త్వరలోనే కంప్లీట్ చేయనున్నారు. ఇందులో ప్రభాస్ కు తాతగా బాలీవుడ్ స్టార్ సంజయ్ దత్ నటించనున్నారట. వీరిద్దరిపై వచ్చే సీన్స్ చాలా థ్రిల్లింగ్ గా ఉంటాయని వార్తలు వస్తున్నాయి. మరి ప్రచారంలో ఉన్నట్లుగా సంక్రాంతి బరిలోకి ప్రభాస్ వస్తే పోటీ మరింత రసవత్తరంగా మారటం ఖాయం.